ఈ రాష్ట్రంలో ప్రభు మాకు స్వాతంత్ర మరి మేము తెచ్చుకున్న స్వాతంత్రానికి మా హక్కులకు ఎటువంటి భంగపాటు లేకుండా ఉండినట్లు మీ కృపను దయచేయండి. వారి జీవితం ద్వారా మేమందరం కూడా విశ్వాసాన్ని కోల్పోకుండా ప్రవీణ్ గారి వల్ల మేము కూడా మేలుకొని మానుదిన జీవితంలో ఇంకా మిమ్మల్ని ప్రభు సేవించడానికి, ఇంకా మీ సువార్తను చాటడానికి కావలసిన శక్తిని, ఆరోగ్యం మాకు దయచేయండి. ప్రభు ఈ రోజు ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్క దైవజనుడిని మీరు ఆశీర్వదించండి నాయన. వారి కుటుంబాలను ప్రక్కన పెట్టి, వారి జీవితాలను పక్కన పెట్టి అహర్నిశలు దేవుని యొక్క రాజ్యము కోసం వారు పనిచేస్తూ ఉండగా వారిని దీవించండి, ఆశీర్వదించండి, దైవ జ్ఞానమును వారికి దయచేయండి. మరి వారి కుటుంబాన్ని ప్రభు ఆశీర్వదించాలని, వారి ఓదార్పును ఊరటను దయచేయాలని, వారికి అండగా ఉండాలని ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉందాం. ప్రేమ కలిగిన సర్వేశ్వర, నీ పరిశుద్ధ నామమునకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మేమందరము కూడా నాయన ఇక్కడ సమావేశమై నిన్ను స్తుతించి, నిన్ను ఘనపరిచి ప్రభు నీ నామాన్ని పొగడడానికి మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తాం. ఈ అతి పరిశుద్ధ సమయంలో తండ్రి మేమందరము కూడా ఇదిగో ఈ బహిరంగ ర్యాలీ నిర్వహిస్తూ ఉండగా ఆశీర్వదించండి. మరి మాలో ఒకరైనటువంటి మంచి సేవకుడు తన విశ్వాసం కోసం మంచి పోరాటము పోరాడి తన పరుగును ముగించిన పగడాల ప్రవీణ్ పాస్టర్ గారికి ప్రభు న్యాయం జరిగినట్లుగా.
గుంజిపట్టు కానట్లే.
అవునా? తీసుకో.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, జోహార్ ప్రవీణ్ పగడాల, జోహార్ ప్రవీణ్ పగడాల. We want justice. We want justice. We want justice. We want
justice.
జోహార్ pastor Praveen Pagadala. We want justice. We want justice. Justice. We want న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. We want justice. We want justice.
You want. You want.
We want,
Justice!
We want, We want, We want, We want,
Justice! We want, Justice! We want.
We want.
Justice!
We want.
We want.
We want.
Justice!
We want.
Justice!
We want.
Justice!
We want.
We want.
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 క్రైస్తవుల ఐక్యత.
ఈరోజు ప్రవీణ్ పగడాల గారు పాస్టర్గా మరి ఎన్నో క్రైస్తవ మన సోదరుల పట్ల పాస్టర్ల పట్ల, అనేకుల పట్ల ఎంతో గొప్ప సేవ చేసినటువంటి గొప్ప వ్యక్తి. మరి ఆయన మరణం క్రైస్తవ సమాజానికి తీరని లోటు. మరి ఆయన మరణించడం అనేది అనుమానాస్పదంగా ఉన్నప్పటికీ ఇప్పటికీ ప్రభుత్వం ఇంకా ఏదైనా తెలుసుకోలేదు. కాబట్టి త్వరలో ఆయనకు మరి అదేందో మీరు తెలియజేసి మరి వాళ్ళ కుటుంబానికి వారికి కూడా న్యాయం చేయాలి. మరి క్రైస్తవ సమాజం అంతా ఇప్పుడు ఎంతో అల్లకల్లోలంగా ఆలోచనలో ఉన్నాం. మరి మాకు ప్రవీణ్ పగడాల గారు లేని లోటు ఎన్నప్పటికీ మా పక్షాన ఉన్నటువంటి ప్రభు అయిన యేసు మా అంటే ఉండి అనేక మంది పగడాల ప్రవీణ్లను లేపుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈరోజు మిర్యాలగూడ నియోజకవర్గంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతికి నిరసనగా ఇంత పెద్ద భారీ ఎత్తున క్రైస్తవ సమాజం తరలి వచ్చినందుకు పేరు పేరున ప్రత్యేక పాదాభివందనాలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిది హత్య లేకపోతే యాక్సిడెంట్ అనేది నిర్ధారించలేని పాలకులకి, మీ అందరికీ సూటిగా, ఆంధ్ర పాలకులకి ఒకటే సూటిగా ప్రశ్న అడుగుతున్నా, మీ కుటుంబంలో ఇదే ఇన్సిడెంట్ జరిగి ఉంటే ఇన్ని రోజులు దీన్ని నిర్వీర్యం చేసేటోళ్ళ? ఇది హత్య లేకపోతే ప్రమాదం అని చెప్పి తేల్చి చెప్పలేకుండా ఉంది. భారతీయులందరూ ఒకటే, మనందరం ఏకదాటిగా ఉన్నాం. కులం, మతం, సంఘం, వర్గ విచక్షణ భేదాలు ఏవీ లేకుండా మనందరం ఒకటే అని చెప్పి మనం చిన్నప్పుడు అందరం చదువుకున్నాం. రాజ్యాంగం మాకు కల్పించిన హక్కు ప్రకారం మేము మేము క్రైస్తవులంగా క్రైస్తవ్యాన్ని స్వీకరించాం. అదేమో తప్ప అదేమన్నా తప్ప క్రైస్తవం ఏదో పెద్ద కులమైనట్టు, క్రైస్తవం ఏదో పెద్ద మతమైనట్టు దాన్ని అందరినీ తీసుకొని పోయి తప్పుదోవలో పట్టించి పగడాల ప్రవీణ్ కుమార్ పాస్టర్ గారిని శాంతిగా స్వేచ్ఛగా జీవించండి అని చెప్తే తప్ప, మిమ్మల్ని మిమ్మల్ని ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా లాక్కొచ్చి ఇందులో పడేసిండా? ఏం తప్పు చేసిండా ఆయన చంపిర్రు? అరే చంపిండా చంపిండా లేకపోతే ప్రమాదం జరిగిందో తేల్చి చెప్పలేకపోతురా? ఇదే మినిస్టర్ ఇళ్లలో, ఎమ్మెల్యే ఇళ్లలో ఎవరిలో జరిగితే ఇంతే చేసేటోళ్ళ? నేను ఒకటే సూటిగా ఒకటే ప్రశ్న చెప్తున్నా, మే ఈ వారం రోజుల లోపల ఈ దీన్ని నిర్వీర్యం చేయకుండా క్రైస్తవానికి అండగా ఉన్న పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి హత్య జరిగిందా యాక్సిడెంట్ తేల్చి చెప్పలేకపోతే మేమందరం భారీ ఎత్తున, ఇంత పెద్ద ఎత్తున కాకుండా ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి, ప్రతి ఒక్క కాన్స్టిట్యూన్సీ నుంచి, ప్రతి ఒక్క ఊరు నుంచి క్రైస్తవ సమాజం మొత్తం తరలి వస్తుంది. అంతేకాకుండా దీన్ని ఇంత ఇంతటితో విడిచిపెట్టేది లేదు. క్రైస్తవులు మా బైబిల్ ఒకటే చెప్తుంది, స్వేచ్ఛ స్వేచ్ఛగా ఉండండి, శాంతిగా ఉండండి అని చెప్పింది. అదే బైబిల్లో సింహం లెక్క బతకమని కూడా చెప్పింది. అదే కనుక మేము మేము ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే మమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. ఇది రాసి పెట్టుకోండి చెప్తున్నాం. దీన్ని మా దీన్ని మాత్రం మీరు ఇంప్లిమెంట్ చేయకుండా దీన్ని మాత్రం నిర్వీర్యం కాల్స్తే మాత్రం క్రైస్తవ సమాజం ఊరుకోదు. ఇంత పెద్ద భారీ ఎత్తున వచ్చి మా మీడియా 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 మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. దీని అందరినీ దీని అందరికీ సహకరిస్తున్న పెద్దలందరికీ ఒక్క ఫోన్ కాల్తోని, ఒక్క మెసేజ్తోని ఇంత పెద్ద విజయవంతం చేసిన క్రైస్తవ సమాజానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల గారి మరణానికి సంతాపంగా ఈ రోజున మిర్యాలగూడ నియోజకవర్గ క్రిస్టియన్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు మిర్యాలలో ఉన్న అన్ని పాస్టర్ ఫెలోషిప్లు, కమిటీలు మరియు సంఘ పెద్దలు, విశ్వాసులు అందరి సహకారంతో ఈ యొక్క నిరసన ర్యాలీ విజయవంతమైనందుకు సంతోషపడుతున్నాం. దీనికి మాకు అన్ని రకాల పర్మిషన్ పోలీస్ అధికారులు కూడా కృతజ్ఞత తెలుపుతున్నాం. అంటే ప్రధానంగా మేము అడిగేది ఏంటంటే, ఈ ప్రవీణ్ కుమార్ గారి మరణం అన్నది సహజమైన ప్ర ప్రమాదంగా జరిగిందా లేదా కుట్రపూరిత అనుమానం ఉంది కాబట్టి దీని మీద స్పష్టమైన నిష్పక్షపాతమైన విచారణ జరిగి మాకు వాస్తవం ఏందన్నది తెలపాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే భారత రాజ్యాంగం మనందరికీ ఇచ్చిన హక్కుల ప్రకారం ఒక స్పష్ట స్పష్టంగా ఎవరి ఇష్టమైన వాళ్ళ మతాన్ని స్వీకరించే స్వేచ్ఛ కలిగి ఉంది. అలాంటప్పుడు ఇక్కడటువంటి క్రైస్తవులకు కానీ, సంఘ కాపర్లకు కానీ, చర్చి నిర్వహణ కానీ, ఆర్థిక కార్యక్రమాలకు కూడా అన్ని రకాల అన్ని రకాల రక్షణ కల్పించాలని బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, ప్రజా ప్రతినిధులది, ప్రభుత్వ అధికారులు కూడా ఉంది. మరొకసారి మేమందరము ఈ యొక్క సమావే ఈ యొక్క ర్యాలీకి వచ్చినటువంటి క్రైస్తవ సమాజం అందరినీ కూడా మేము కృతజ్ఞత తెలుపుతున్నాము.
గమనించండి, ప్రవీణ్ పగడాల గారి మరణాన్ని చూసి శత్రువు సంకలు కొట్టుకోవచ్చు, అభిమానులు గుండె వాదుకోవచ్చు, కానీ పరలోకములో చప్పట్లు మోగుతున్నాయి. దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి, క్రైస్తవుల మరణం, ముఖ్యంగా హతసాక్షుల మరణం సంఘానికి విత్తనం లాంటిది. ప్రవీణ్ గారి మరణము అది యాక్సిడెంటా లేకుంటే హత్య అనే దాన్ని మేము ఇప్పుడు ధృవీకరించడం లేదు. ఎందుకంటే ప్రభుత్వం నిష్పక్షపాతకంగా ఆ రిపోర్ట్ బయట పెట్టిన తర్వాతనే మనం మాట్లాడతాము. కానీ క్రైస్తవ లోకానికి చాలా చాలా అనుమానాలు ఉన్నాయి. క్రైస్తవులకు భద్రత లేదని తెలుస్తుంది. మరి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు క్రైస్తవులకు కూడా ఉన్నాయి. క్రైస్తవులకు కూడా మత స్వేచ్ఛ ఉంది, వాక్ స్వేచ్ఛ ఉంది. మరి డిబేట్ చేసే వారిని గౌరవించాలి, అభిప్రాయాలు గౌరవించాలి. మరి సంఘాలన్నీ కూడా ఏకతాటిగా రావడానికి మరణం కారణమైందని నమ్ముతున్నా.
పగడాల గారి యొక్క మరణము క్రైస్తవ సమాజానికి తీరని లోటు. ఇది మానవుని మీద హత్యా ప్రయత్నం, క్రైస్తవుల మీద కాదు. మానవుడు మానవుని బ్రతుకునే బ్రతకకుండా చేసేటటువంటి హత్య ఇది. కాబట్టి సమాజంలో ఉన్నటువంటి హత్యా రాజకీయాల్ని ప్రభుత్వాలు ఆపాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇది మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రజాస్వామ్యంలో జీవిస్తున్నాం కాబట్టి మత స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి కూడా ఉన్నది. దాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ప్రభుత్వం తప్పకుండా చొరవ తీసుకొని ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబానికి న్యాయం జరగాలి.
మేధావులు, విద్యావంతులు, ప్రజావాదులు, బుద్ధజీవులు అందరూ కలిసి సామాజిక కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా మరి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం వెనుక దాగి ఉన్న నిజ నిజాలు ఏంటివి, మరి అది ఒక మిస్టరీగా మారిపోయింది. మరి దాన్ని వెలికి తీయటం ప్రభుత్వం బాధ్యత. శాసనము ద్వారా ఎన్నికైతారు, శాసనం ద్వారా ప్రజాస్వామ్యబద్ధంగా శాసనం ద్వారా అసెంబ్లీలో ప్రమాణం చేస్తారు.
రాగద్వేషాలు ఉండవంటారు, మరి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తా అంటారు, అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని వర్గాలను స్వేచ్ఛ సమానత్వంతో చూస్తానని చెప్పి అదే శాసనం ద్వారా ప్రమాణం చేసి వాళ్ళ ఇష్టానుసారంగా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఒక మంత్రి స్థానంలో ఉన్న వ్యక్తులు కూడా మరి ప్రజలు మత సామరస్యాన్ని కోరుకుంటుంటే మీరు విద్వేషాలు రెచ్చగొడతారు. తక్షణమే సిబిసిఐడికి అప్పగించండి.
శాంతియుతంగా నిద్రించున్న క్రైస్తవుల విషయంలో మేము ఎంతగానో ప్రార్థిస్తూ మరి దేవునికి ఒప్పచెప్తున్నాం. ఆనాడు మరి ఇంత ఘోరంగా ఆస్ట్రేలియాలో ఇక్కడ ఈ ప్రశాంత్ గారికి అయినా కూడా వారి భార్య ఉన్నది, క్షమించే ఉన్నది. క్షమాహృదయం మాలో ఉన్న ప్రతి దానికి కూడా మరి సెక్యులర్ గవర్నమెంట్లో మా హక్కులు హక్కులు మేము అడగాలి, మాకున్న హక్కులు నెరవేర్చాలి. అందరికీ ప్రార్థించే హక్కు, అందరికీ ప్రజాస్వామ్యంలో జీవించే హక్కు ఉన్నప్పుడు క్రైస్తవుల పట్ల ఒక న్యాయం, ఇతరుల పట్ల ఒక న్యాయం జరగకుండా దయచేసి ఇప్పటికైనా గవర్నమెంట్ దీనికి స్పెషల్ ఒక సెల్ వేసి దీని మీద సరైన అసలు ఇది హత్య లేకపోతే లేనిపోని బూటకాలతో ఇచ్చినటువంటి పోస్టుల మాస్టరా కాదు. కాబట్టి న్యాయంగా దీన్ని న్యాయం చేకూర్చి క్రైస్తవులకు న్యాయం చేయండి. ఇంతకుముందు ఇలాంటి అన్యాయాలైనా కూడా క్రైస్తవులంతా ముక్కుమ్మడిగా సిద్ధపడతారు. అలాగే ఈ విషయంలో మీరందరూ ఆలోచించగానే మా మిర్యాల కాన్స్టిట్యూన్సీలో తిరుగుతూ వచ్చారు. ఇదే ఐక్యత, ఇదే మనం అందరం కలిసి ఐక్యతగా ఉంటే ఏదైనా సాధించవచ్చు.
ప్రవీణ్ పగడాల గారి మరణం క్రైస్తవ లోకానికి ఎంతో బాధాకరం, వేదనకరంగా ఉంది. ఇది దయచేసి మతతత్వ నాయకులు గుర్తుపెట్టుకోవాలి. ఒక క్రైస్తవుని చంపితే వంద మంది లాంటి వాళ్ళు లేస్తారు. క్రైస్తవులు నిద్రపోతున్న సింహం కాబట్టి ఎవరైతే న్యాయం జరిగేంత వరకు మేము ఊరుకోం. యేసు ప్రభు వారి పక్షాన ఉన్నాడు కాబట్టి న్యాయం జరిగే.
లోటు చాలా పెద్దది. పగడాల ప్రవీణ్ గారు ఒక క్రైస్తవ సమాజాన్ని మేల్కోపడం జరిగింది. అసలు వారిని కోల్పోవడం చాలా బాధాకరం. మరి అక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ యొక్క విషయంలో ఈ డెత్ మిస్టరీని త్వరగా డీల్ చేయాలని, నిష్పాక్షికంగా ఆ పని చేయాలని చెప్పేసి మేము అక్కడున్న గవర్నమెంట్ని కోరుతున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం. క్రైస్తవులకి భద్రత లేదు, క్రైస్తవులు చాలా భీతులు పోతున్నారు. కనుక దయచేసి క్రైస్తవులకి ప్రొటెక్షన్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. ప్రవీణ్ పగడాల గారికి జరిగినటువంటి అన్యాయము, అలాగే ఇంకొకరికి మరొకరికి మరొక పాస్టర్ కానీ మరొక క్రైస్తవులకు కానీ ఇలాంటివి జరగకూడదు అని చెప్పేసి మనవి చేస్తున్నాం. ప్రభుత్వాలు చాలా సీరియస్ గా ఈ విషయం మీద చర్చించాలని చెప్పి మనవి చేస్తూ మరి ఈ రీతిగా ర్యాలీ చేయుటకు వచ్చినటువంటి క్రైస్తవ పెద్దలు, నాయకులు, పాస్టర్లు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మరి నాయకులు గుర్తించి మరి యొక్క ప్రవీణ్ యొక్క పగడాల యొక్క మరణాన్ని బయటపెట్టాలని మనవి చేస్తున్నాం. ప్రభుత్వం, ఆంధ్ర ప్రభుత్వం కూడా, పోలీసు వారిని కూడా మనవి చేస్తున్నాం. ఇంత భారీ ఎత్తున వచ్చిన మరి క్రైస్తవ సంఘాలకును, సమాజానికి, అలాగే వచ్చిన స్త్రీలకును, అలాగే మా మీడియా బ్రదర్స్ కూడా వాళ్ళందరూ కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం.
క్రైస్తవులందరూ కూడా గుండె చెదిరి బాధపడుతున్న సందర్భంలో ప్రభువారు మాకిచ్చిన నిరీక్షణ ఒకటే, మేము వారిని పరలోక రాజ్యంలో ప్రవీణ్ గారిని చూస్తామని. కానీ ఎన్నో విలువలతో కూడినటువంటి భారతదేశాన్ని గౌరవపదంగా, విద్యావంతులుగా, ఆరోగ్యవంతులుగా, క్షేమకరంగా ఉండాలని ఆనాటి మిషనరీ కాలము నుండి ఈనాటి భారతదేశానికి క్రైస్తవ్యం ఎన్నో సేవలు తీసుకొచ్చాయి. ఇలాంటి సేవలలోనే మరి యొక్క ప్రవీణ్ కుమార్ గారు ఉండడం, ఆ సేవలను ఓర్వలేకనో మరి ఏమో తెలియట్లేదు. ఆయన యొక్క మరి యొక్క మరణము మాకు మరి హత్యనా మరి యాక్సిడెంట్ అనే విషయాన్ని ఇంతవరకు రెండు తెలుగు రాష్ట్రాలు సరైనటువంటి వివరణ మాకు ఇవ్వకపోవడం చాలా బాధాకరం. క్రైస్తవ సమాజాన్ని మీరు గౌరవించినట్లయితే త్వరగా మాకు న్యాయం చేసి సరైనటువంటి జడ్జిమెంట్ తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాం. ఈరోజు మా మిర్యాలగూడ పట్టణం అంతా కూడా తరలి వచ్చింది క్రైస్తవ లోకము. దయచేసి మరొకసారి మీడియా ప్రతినిధులందరికీ నా కృతజ్ఞతలు. మరి బిగ్ టీ వారికి, సాక్షి టీ వారికి, మా లోకల్ మరి యొక్క చక్ర టీవీ గారికి, మరి అందరికీ పాపులర్ ఛానల్ కూడా ప్రత్యేకమైన వందనాలు. ప్రత్యేకంగా బిగ్ ఛానల్ మరి ఆ బిగ్ టీ వారికి కృతజ్ఞతలు. మొదటి నుండి కూడా లైవ్ క్రాస్ చేస్తూ మరి ఎంతగానో మరి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు మేము వారిని దీవిస్తూ ఉన్నాం. ఈ సమయంలో చిన్న మాట ప్రార్థన చేసి మరి కార్యక్రమాన్ని ముగించుకుంటున్నాం.
జై బోలో స్వరాజ్ కి జై, బోలో స్వరాజ్ కి. We want, we want, we want. ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా పరమ తండ్రి, పరమద్వాసి మా ప్రియ పరలోక తండ్రి, మీ పరిశుద్ధ నా మహిమకు మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు నాయన. ఇదిగో ప్రభా, మీ నామాన్ని తండ్రి నాయన ప్రవీణ్ పగడాల గారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. అలానే తెలుగు రాష్ట్రాల నాయకుల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, మీ స్తోత్రములు. మా క్రైస్తవ సోదరి సోదరులు, మీడియా మిత్రులు, అయా పోలీసు వాళ్ళు తండ్రి, అధికారులు, అనధికారులు అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. ఐకమత్యమే మహాబలం తండ్రి, మీకు స్తోత్రములు. మీ దీవెన దయచేయండి నాయన, మాకు న్యాయం చేయమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. యుద్ధము యెహోవాదైతే శూరులు కుమారులే ఉన్నారు నాయన. విజయం దయచి మహిమ పొందమని యేసు పరిశుద్ధ అనుకున్నా పరమ తండ్రి.
సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికి, ముఖ్యంగా పగడాల ప్రవీణ్ కుమార్ విడిచి వెళ్ళిన భార్యకు, ఇద్దరు కుమారులకు, కుమార్తెలకు సదా నడిపించును గాక. గురువారం రోజు హాలియాలో ఉంటది, అందరు కూడా రావాలని మనవి చేస్తా ఉన్నాం. నాగార్జున సాగర్ నియోజకవర్గం హాలియాలో గురువారం ఉదయం ఉంటది. మెసేజ్ పంపిస్తాం, అందరు రావాలా, కలిసి రావాలని.